కోవరు నియోజకవర్గ పరిధిలోని ఇందుకూరుపేట మైపాడు బీచ్ లో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్ తదితరులు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ యోగాను అలవాటు చేసుకోవాలన్నారు మానసిక ఒత్తిడి తగ్గాలంటే యోగా ద్వారానే వెంటీ వెంటీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనం అందరం కూడా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన జేసీ గారికి తదితర అధికారులకి స్టేజ్ మీద ఉన్న అధికారులకి అన్నిటికైనా ముందుగా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడానికి యోగాల పాల్గొనడానికి వచ్చిన మన కోవిడ్ కాన్స్టెన్సీ కార్యకర్తలకి తెలుగుదేశం నాయకులకి అదేవిధంగా మిగతా దగ్గర నుంచి వచ్చిన జిల్లా నలుగురు నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనము నిత్యము ఆరోగ్యంగా ఉండాలి అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని చెప్పి అందరూ చెప్ చెప్తూ ఉంటారు మామూలుగా చాలామంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు వాకింగ్ ఒక రకంగా మంచిదైతే అలా ఎల్లరేని ఎంతో మంది ఇంట్లో ఉన్న వాళ్ళకి యోగా అనేది చాలా అవసరం మనము ఒక చిన్న చిన్న వయసు నుండి యోగా చేస్తే మనము థర్టీ ప్లెస్ పైన ఆరోగ్యంగా ఉంటాం థర్టీలో యోగా చేస్తే ఫిఫ్టీ వచ్చినప్పుడు ఆరోగ్యంగా ఉంటాం అలాగా చేస్తుంటూ పోతే మనం ఎయిటీ ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా యోగా చేసిన వాళ్ళు నాకు చాలా మంది తెలుసు వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందాకే జేసీ గారు కలెక్టర్ గారు చెప్పారు ఆచువల్ మన నెల్లూరు జిల్లాలో ఎనిమిది లక్షల మందిని ఎన్రోల్ చేశారని చెప్పి అందులో కనీసం నైన్టీ పర్సెంట్ నిత్యము యోగా చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే యోగాంధ్రా చేయాలనుకున్నారో అది ఫుల్ఫిల్ చేయగలమని చెప్పి నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత గ్రాండ్ గా ఈ ప్రోగ్రామ్ చేశాము అయిపోయింది యోగాంధ్ర నెల్లూరు జిల్లాకి అని కాకుండా మేబీ ఇంకో మూడు దగ్గర కూడా చేస్తున్నారంట ఇక్కడికి వదిలేకుండా నేను అధికారులని మీ అందరి తరఫున కోరుకునేది ఏంటంటే నాకు అనిపించేది మనం ఎన్నో పథకాలు చేస్తున్నాం ఎన్నో ఇటువంటివి చేస్తున్నాం అవన్నీ కూడా ప్రజల వరకు రీచ్ అవ్వాలంటే మీరు సచివాలయాల్లో విలేజెస్ లో సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టించాలని ప్రతి ఒక్కటి కూడా మనము సచివాలయం ఎందుకంటే అందరు అధికారి ఉన్నారు కాబట్టి మనందరినీ కోరుతున్నా ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లెక్క అలవాటు చేసి ప్రతి ఒక్కటి కూడా గ్రామ స్థాయి నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో ప్రోగ్రామ్ తీసుకురాగలిగితే మనము మన ఉమ్మడి కుటుంబం ఉమ్మడి పార్టీలో ఉమ్మడి దీంట్లో ఏదైతే మనం ప్రభుత్వం తరఫున అందిస్తున్నామో అవన్నీ కూడా అట్ట అడుగు ప్రజల వరకు గ్రామ స్థాయి ప్రజల వరకు ఎంత ఎన్నో ఆపరేషన్స్ ఉన్నాయి వాళ్ళందరికీ దీని గురించి తెలియదు బట్ అందులో ఇద్దరు ముగ్గురు చదువుకొని ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని తీసుకొచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు వాలంటీగా వాళ్ళే వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళి చేయగలిగేటట్టు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఈ రోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఆయనతో కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడానికి ఇంత ఇక్కడికి ఇచ్చేసిన మిగతా అందరికి కూడా దీనికోసం పాటు పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఈ రోజు నుంచి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా मैं कॉर्क उठाता हूँ योगा ने दी एक ब्यूटीफुल वे ऑफ लाइफ इन आलोचनों वाली अरे उदय संतो मानो मेरोजी कार्यक्रम देख सुना एस्पेशली अरे टूटते लेके नॉन कंपनी के तो जितने समय लाइफस्टाइल में तो जितने समय कार्यक्रम फिरूंगा नहीं निकल जाएगा योगा एक्सटर्नली बहुत आनियत की होगा � మన అమెరికన్ లోని అదే మెసేజ్ అందరికి కొంచెం స్ట్రాంగర్ రావడానికి ముందుగా ఇంత గ్రాండ్ స్కేల్లో ఇంతమంది మొగలే సైనికుల అందరికి కూడా నా ధన్యవాదాలు. ఎగరే విధంగా స్పెషల్ ఎంట్రీస్ జోగా గుడిచి डेफिनेटली యలూరు జిల్లాలో స్ట్రాంగ్ సిగ్నల్స్ ఎంజాయ్ చేయాలని ఉద్దేశంతో ఇవాల ఈక ఎటెండ్ అవుతుంది ఎండెండ్ ఆయన గౌరవ నీళ్ళైన పూర్తి శాసనసభ్యుల గారికి కూడా ధన్యవాదాలు అయితే మనం జిల్లాలో యోగాంధ్ర ఈవెంట్లో భాగంగా ఎనిమిది లక్షల మంది సిటిజన్స్ నెల్లూరు సిటిజన్స్ ని మనం ఎన్రోల్ చేయడం జరిగింది అండ్ యోగాంధ్ర ప్రోగ్రామ్ లో భాగంగా మనం ఇప్పటివరకు విలేజ్ లెవెల్లో గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము లైక్ సూర్య నమస్కారాలు ప్రాణాయామం మెడిటేషన్ ఇలాంటి వివిధ యోగాకి సంబంధించిన ఫీచర్స్ లో మనం విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఇప్పుడు మండల్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అయితే జిల్లాలో సుమారుగా నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాం అంటే ఆల్రెడీ యోగాలో ఆరిదేరిన మాస్టర్ ట్రైనర్స్ ఒక వన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఇంటర్ మనం విలేజ్ లెవెల్లో ఏడు వేల మంది ఓటీ ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేస్తున్నాం యోగా సంబంధించి ఏడు వేల మంది కూడా ఈ రోజు నుంచి సిటిజన్స్ అందరినీ కూడా ట్రైన్ చేస్తారు కాబట్టి ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటి అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి సిటిజన్ ట్రైనింగ్స్ ఇవి గ్రామ లెవెల్ గ్రామ స్థాయిలో అదే విధంగా వార్డు స్థాయిలో స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు నుంచి సచివాలయం సిబ్బందిలో కూడా కొంతమందిని మనము యోగా ట్రైనర్స్ గా తీసుకెళ్తాము సో వాళ్ళ ద్వారా ఇస్తున్న విలేజ్ లెవెల్ వార్డ్ లెవెల్ ట్రైనింగ్స్ లో సిటిజన్స్ అందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేట్ చేయాలని మై కైండ్ రిక్వెస్ట్ టు ఎవ్రీ వన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది కాబట్టి పూర్తి బాధ్యతలు మీరు తీసుకొని దాని రాష్ట్ర స్థాయిలో నెల్లూరు జిల్లాలో మన అధికారుల పరివేషంలో కోవూరు నియోజకవర్గంలో ఇంత ఘనంగా అనే విధంగా మీరు ఏర్పాటు చేయడం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది దానికి వెంటనే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు నేను ఆ ప్రోగ్రాం అటెండ్ అవుతున్నాను జాయింట్ కలెక్టర్ గారే కలెక్ట్ ఇన్ఛార్జ్ గా కూడా ఉన్నారు కాబట్టి మీరు ఆ స్థాయికి విపిఆర్ ఫౌండేషన్ స్థాయికి తగ్గట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది మీరు చూసుంటారు ఏదైనా లోటు పట్టుంటే మమ్మల్ని క్షమించమని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విపిఆర్ గారు ఎంతో రెండు మూడు సార్లు ఫోన్లు చేసి మీరు ఏర్పాటు చేస్తున్నారా లేదా వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్ ఏర్పాటు చేస్తున్నారా లేదా అని చెప్పడం కానీ అందరికి వాటర్ బాటిల్స్ కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా జాయింట్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా అందరూ నిత్యం ఒక పది నిమిషాలైనా సరే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా పది నిమిషాలైనా సరే యోగా చేయటం లేదు అంత టైం లేదనుకుంటే